హలో అండి, ఓల్డ్ గాజులతో న్యూ న్యూ ఐడియా తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మనం వాడేసిన గాజులు వదిలేస్తుంటాం కదా, ఇలా స్టాండ్కి ఇలానే ఉంటాయి. అవి మంచిగా క్లీన్ చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకొని మంచి ఐడియా అయితే ఉంది, మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇలా పాత గాజుల్ని ఒకసారి కడిగేసుకొని, నెట్టు మన దగ్గర నెట్టు దోమల నెట్టు ఉంటుంది కదా, నాకైతే ఇది చిరిగిపోయింది ఉండే, ఇది కట్ చేసుకుని ఒక పీస్ అయితే తీసేసుకున్నాను. ఈ నెట్తో అయితే ఓల్డ్ గాజులతో సూపర్ ఐడియా, లాస్ట్ వరకు చూడండి. రెండు గాజులు గమ్మైనా అతికించుకోవచ్చు, లేకుంటే చూడండి నేను ఈ విధంగా చేసే విధంగా ఇలా దగ్గర కానీ సెంటర్లో కట్టేసుకోవాలి. దారంతోనైనా కానీ రబ్ దారంతోని ఇలా రౌండ్ తిప్పుకోవాలి. ఫస్ట్ సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి, ఆ ముడి సెంటర్కి వచ్చేటట్టు చూసుకొని రౌండ్గా టైట్గా ఇలా కొంచెం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత దారంతో అయితే కట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా ముడి వేసుకొని కట్టేసుకోవాలి. ఈ విధంగా కట్టేసుకోవాలి. వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది అందరికీ. వేస్ట్గా పడేసే కంటే ఇలా అందంగా మనం వాల్ డెకరేషన్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత అందంగా మామూలుగా ఇలా నెట్టతో కట్టేసరికి బ్యాంగిల్ ఎంత అందంగా వచ్చిందో. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా రౌండ్ చేసుకొని సెంటర్లోకి ముడిచ్చే విధంగా దారంతో అయితే కట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియో చేసిన ప్రతిసారి అడగాల్సి అడుగుతున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకొని ఇలా ఎన్ని కావాలంటే అన్ని మనం ఎలా డెకరేషన్ చేసుకుందామన్నా చేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఒక ఎనిమిది రెడీ చేసుకున్నాను. సెంటర్లో మూడు దగ్గర మనం కట్ చేసుకున్నాం కదా దారంతో కట్టిన దగ్గర, అక్కడైతే నేను మిర్రర్ ప్లాస్టిక్ మిర్రర్ అయితే అతికించుకుంటున్నాను. చూడండి, ప్లాస్టిక్ మిర్రర్ అయితే అతికించుతున్నాను. మీ ఇష్టము, గ్లాస్ మిర్రర్స్ అయినా అతికించుకోవచ్చు. ఇక్కడ ఏ స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు, కుందన్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మిర్రర్ అయితే అతికిస్తున్నాను. ఇలా అన్నిటికీ మనం ముడి కట్టుకున్న దగ్గర దారంతో ముడి కట్టేసుకున్నాం కదా, అక్కడ ఇలా మిర్రర్ అయితే అతికించేసుకోవాలి. చాలా ఈజీ, ఇంకా బ్యూటిఫుల్గా అయితే కనబడుతుంది. పక్కన పాత పని పడేసే కంటే ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇలా అన్నిటికీ అతికించేసుకున్నాను. ఇంకా మీకు నెట్ ఒకవేళ లేకున్నా కానీ మనకు కాటన్ కవర్స్ వస్తుంటాయి కదా, కాటన్ కవర్తో కూడా రకరకాలుగా ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఈ మిర్రర్ చుట్టూ అయితే ఇలా కుందన్స్ అయితే అతికించుకుంటున్నాను. ఒక్కొక్కటి చుట్టూ ఈ మిర్రర్ చుట్టూ వచ్చే విధంగా అయితే అతికించుకుంటున్నాను. ఈజీగా సింపుల్గా అందంగా అయితే ఉంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు, కష్టం లేకుండా ఒక ఐదు నిమిషాల్లోనైతే మనకి అనుకున్నది రెడీ అయిపోతుంది.
ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా కావాలనుకుంటే చెక్ చేయండి. మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంతకుముందు ఒక అచ్చుల వీడియో పెట్టాను, మీ అందరి దయ వల్ల అదైతే కొంచెం పబ్లిక్ అయ్యింది. అలానే మా వీడియోస్ అన్నీ పబ్లిక్లో చేస్తారని మీరు లైక్ లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క వీడియో పబ్లిక్లోకి వెళ్తుంది. ఏ ఎవరైనా చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా చేసే కష్టమైతే ఒకటే ఉంటుందండి. కొంతమందికి లక్ అనేది కుదిరి తొందరగా వ్యూస్ వచ్చి పెరుగుతాయి, కొంతమందికి పెరగవు. మేమైతే చాలా వీడియోస్ పెడుతున్నాము, మంచిగానే పెడుతున్నాం, కానీ ఎందుకో మరి అంత వ్యూస్ అయితే రావట్లేదు. అనుకున్నంత కాకుండా మా ఇంకా తక్కువనే వస్తున్నాయి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇచ్చుదారం తీసుకుంటున్నాను, తీసుకొని చూడండి ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. వెనక నుంచి ఇలా సెంటర్లో నుంచి లాస్ట్ వరకు ఇలా తీసేసుకోవాలి. రెండు మూడు సార్లు కిందకి మీదకి సూది తీసుకోవాలి. అప్పుడే మనకి అటు ఇటు ఊగిపోకుండా అయితే ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే విధ అక్కడే మనం ఎక్కడ సూది గుచ్చామో మళ్ళీ అక్కడే తీసుకొని ఈ పైన గాజు చివరికి అయితే నెట్టకి గుచ్చి నేనైతే ఒక రింగు రింగులో ఒక చిన్న గోల్డ్ కుందన్స్ అయితే పోసి పెడుతున్నాను. ఇలా ఇలా పెద్దగా సూది ఉంది కాబట్టి వెళ్ళట్లేదు, సెంటర్లో పెట్టి అయితే ఇలా అలా వెళ్ళకపోయినప్పుడు ఇలా సెంటర్లో ఇలా పెట్టి సెట్ చేసుకొని హోల్స్లోకి సూది ఎక్కించుకోవాలి. ఈ విధంగా చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో, చాలా బాగుంటుందండి. వీడియోస్ మా ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ చాలా ఉన్నాయి ఇలాంటివి. కావాలనుకుంటే చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా వేస్ట్గా పడేసే వాటితోనే మనం ఎంత బ్యూటిఫుల్గా రెడీ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో చూస్తేనే మీకు తెలుస్తుంది. అన్ని వీడియోస్ పెడుతుంటామండి. Sri rama all in one channel మాది. అన్ని కుకింగు, స్టిచ్చింగు, అల్లికలు, ముగ్గులు ప్రతి ఒక్కటి వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. రోజుకు రెండు మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే వీడియోస్ నచ్చినా లైక్ చేయట్లేదు, నచ్చకున్నా లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ కూడా చేయాలండి, లైక్ కూడా చేస్తారని అయితే ఆశిస్తున్నాము. లైక్ మీరు చేసిన చేస్తే మరి ఇంకొక పది మంది ఎక్స్ట్రా చూడడానికి అవకాశం ఉంటుంది. వీడియో చేసినందుకు కష్టానికి ఫలితం అయితే వస్తుంది. తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలా లాస్ట్కి దారంకి ముడేసుకుని నాటు వేసుకోవాలి. నాటుకి నాటు వేసుకుంటే మొలకి పెట్టడానికి ఈజీ అవుతుంది. ఇప్పుడు నేనైతే ఇలా చూడండి మొత్తము ఐదు కుట్టేసుకున్నాను కదా, ఇటు సైడ్ రెండు అటు సైడ్ రెండు అయితే జాయింట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే మీకు అలా మీరు కుట్టేసుకోవచ్చు. ఈ మధ్యలో కూడా రింగును స్టోన్స్ పోసి పెట్టి కుడుతున్నాను. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. చాలా అందంగా ఈజీగా మనము రెడీ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది కొన్నామంటే చాలా రేటు ఉంటుంది, అదే వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు అని ఈ ఐడియా ఈ ఐడియాకైనా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ లాస్ట్ వరకు ఇలా కుట్టేసుకోవాలి. కింద నుంచి కింద నుంచి పెద్దగా వచ్చేటట్టు, మళ్ళీ పైకి కనబడితే కొంచెం వచ్చేటట్టు దారం చూసుకోవాలి. వెనక సైడ్ ఎక్కువ ఉండేటట్టు, అప్పుడే మనకి బ్యాలెన్స్ అనేది ఆగుతుంది. చాలా ఈజీ అంటే ఈజీ అండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి బ్యాంగిల్స్, ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవి వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఓల్డ్ గాజులతో. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇది గోడకు కానీ పెట్టారంటే చాలా అందంగా ఉంటుంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొంచెం మొత్తం ఆరిన తర్వాత అయితే గోడకు పెట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుంది.
అండి గోడకి ఇలా పెట్టుకుంటే ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఇలా మీరు కూడా ఇలా వేస్ట్గా పక్కకు పెట్టే కంటే ఇలా అందంగా అయితే వాల్ డెకరేషన్ రెడీ చేసుకోండి. చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అయితే అందంగా మనం వాల్ డెకరేషన్ రెడీ చేసుకోవచ్చు. అలానే ఇంకా ద్వారానికి కూడా అలా ఒక్కొక్కటి సింగిల్ లైన్తో పెట్టేసుకొని కిందకి పూసల దండల్లా గుచ్చితే చాలా బాగుంటుంది. ఐడియా కోసం అయితే మీకు చెప్తున్నాను. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.